కరీంనగర్ సరితా ఫ్యాషన్స్ దసరా సందర్భంగా అదిపోయే కలెక్షన్స్ అతి తక్కువ ధరలకే. కలెక్షన్ మాది, సెలెక్షన్ మీది. రాజీవ్ చౌక్, కరీంనగర్.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. కరీంనగర్ లో హీరో srikanth గారి ఒక సినిమా షూటింగ్ గత రెండు మూడు రోజుల నుంచి కూడా నడుస్తుంది కరీంనగర్ పరిసర ప్రాంతాల్లో. నిజంగా ఇది మంచి శుభ పరిణామం కరీంనగర్ లో సినిమా షూటింగ్ జరగడం. srikanth గారికి కానీ, సినిమాకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, మొత్తం సినిమా బృందానికి మీకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా కరీంనగర్ లో మీ యొక్క సినిమా షూటింగ్ చేపట్టడం, ఇక్కడ మీరు మీ యొక్క సినిమాను ఇక్కడ షూటింగ్ చేసుకోవడానికి మా కరీంనగర్ జిల్లా ప్రాంతాన్ని మీరు ఎంచుకోవడం నిజంగా ప్రత్యేకించి మీకు కరీంనగర్ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కరీంనగర్ అనేది సినిమా షూటింగ్లకు ఒక మంచి స్పాట్. చాలా ఫోక్ సాంగ్స్ కానీ, చాలా షార్ట్ ఫిల్మ్స్ కానీ, ఇంతకుముందు చాలా సినిమాలు కూడా కరీంనగర్ పరిసర ప్రాంతాల్లో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో సినిమాలు తీసినటువంటి సందర్భాలు గతంలో కూడా ఉన్నాయి. గతంలో ఇక్కడ ఒసేయ్ రాములమ్మ అనేటువంటి సినిమాని ఎలగందుల ఫోర్ట్ దగ్గర అప్పుడు చిత్రీకరించడం జరిగింది. ఆ రోజుల్లో అది పెద్ద హిట్ గా మనకు అయిందనేటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే. ఆ తర్వాత రాజన్న సినిమా, నాగార్జున గారి రాజన్న సినిమా కూడా కరీంనగర్ గ్రామీణ ప్రాంతాల్లో ఆ రోజు షూటింగ్ చేయడం జరిగింది. మర్యాద రామన్న సినిమా కూడా కొంత ఆ యొక్క సినిమా క్లైమాక్స్ ఇక్కడ కాకతీయ కాలువ దగ్గర ఆ రోజు చిత్రీకరించడం జరిగింది. చాలా సినిమాలు కరీంనగర్ లో గతంలో కూడా జరిగినాయి. ఇప్పుడు కూడా ఈ యొక్క srikanth గారి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అనేటువంటి సినిమా కరీంనగర్ లో చిత్రీకరించడం, మొత్తం సినిమాను కరీంనగర్ లోనే చిత్రీకరించడం అనేది నిజంగా ఆ చిత్ర బృందానికి మేము ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరొకసారి. ఎందుకంటే కరీంనగర్ అనేటువంటిది నిజంగా తెలంగాణ వచ్చిన తర్వాత ఇక్కడ చాలా సినిమా షూటింగ్లు అవుతాయి. ఒక షూటింగ్ స్పాట్స్కు ఒక అనువైనటువంటి ప్రాంతంగా మారుతుందని చెప్పేసి భావించడం జరిగింది. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలోనే చాలా సినిమాలు కొంత చిత్రీకరించడం జరిగింది కరీంనగర్లో. సో అలాంటిది తెలంగాణ వచ్చిన తర్వాత కరీంనగర్ అనేది Hyderabad తర్వాత సినిమాలకు ఒక ఒక షూటింగ్ స్పాట్గా మారుతుందని చెప్పేసి అనుకున్నాం. కాకపోతే అంత ఆశించినటువంటి మేర అటువంటి పరిస్థితి లేదు. సో ఇప్పుడు srikanth గారు మొట్టమొదటిసారి ఇక్కడ షూటింగ్ చేయడం అనేది నిజంగా శుభ పరిణామం. వారు కూడా చెప్పడం జరిగింది, ఎన్నోసార్లు కరీంనగర్ వచ్చాను కానీ ఫంక్షన్స్కి దానికి దీనికి, కాకపోతే సినిమా షూటింగ్ ఎప్పుడు చేయలేదు ఇక్కడ అని వారు చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు కానీ, పోలీసు సిబ్బంది కానీ, ప్రజలు కానీ అందరు కూడా సహకరిస్తున్నారు చాలా బాగా అని చెప్పేసి వారు కూడా చెప్పడం జరిగింది. నిజంగా కరీంనగర్లో ఇంకా సినిమా షూటింగ్లు జరగాలి. కరీంనగర్లో మంచి మంచి షూటింగ్ స్పాట్స్ ఉన్నాయి. కరీంనగర్ మానేరు డ్యామ్ కానీ, ఎలగందుల ఫోర్ట్ కానీ, కరీంనగర్ సిటీ ప్రాంతం కానీ, ఆ టవర్ సర్కిల్ కానీ, అదేవిధంగా చాలా గ్రామీణ ప్రాంతాలు కానీ, రామడుగుకు సంబంధించినటువంటి బుర్జు కానీ, అదేవిధంగా ఓదెల మల్లికార్జున స్వామి ఆలయం కానీ, మీరు ఒక నక్సలైట్ బ్యాక్ డ్రాప్ లో సినిమా తీయాలంటే మంథనికి సంబంధించినటువంటి కాళేశ్వరం సంబంధించినటువంటి ప్రాంతం చాలా బాగా సూట్ అవుతుంది. డివోషనల్గా ఏమైనా సినిమా తీయాలనుకుంటే కొండగట్టు అంజన్న సన్నిధి కానీ, ఆ ఘాట్ రోడ్స్ కానీ, అదేవిధంగా వేములవాడ రాజన్న దేవాలయం కానీ, ఇలా చాలా ప్రాంతాలు కరీంనగర్లో ఉన్నాయి. చాలా ప్రసిద్ధ క్షేత్రాలు కరీంనగర్లో ఉన్నాయి. సో అవన్నీ కూడా మంచి మంచి సినిమాలకు కరీంనగర్ అనేది మీకు ఒక స్పాట్గా మారుతుంది. దీన్ని కొంచెం గుర్తించాలి. ప్రభుత్వం కూడా తెలంగాణలో ఎక్కువ సినిమాలు జరగడానికి సినిమా ఇండస్ట్రీ కూడా కొంత షరతులు పెట్టాలి. మీరు ప్రతి సినిమాకి టికెట్ రేట్లు పెంచడం కాదు, సినిమా షూటింగ్లు మా తెలంగాణ ప్రాంతాల్లో జరగాలని చెప్పేసి కూడా మీరు కొంత వారిని కోరాల్సినటువంటి అవసరం ఉంటుంది. అటువంటి షరతులు కూడా మీరు పెట్టాలి. సినిమా టికెట్లు పెంచడం కాదు, సినిమా టికెట్ రేట్లు మూడు వందల నుండి ఆరు వందలు చేయడం కాదు, తెలంగాణలో కూడా షూటింగ్స్ జరిగేటువంటి విధంగా ప్రభుత్వం తెలుగు సినిమా ఇండస్ట్రీకి షరతులు విధించాలి. అప్పుడు మన ప్రాంతం పర్యాటకంగా అభివృద్ధి చెందుతుంది. కొంత దాని ద్వారా మనకు కొంత అభివృద్ధి జరిగేటువంటి అవకాశం ఉంటుంది. భూముల రేట్లు పెరుగుతాయి, ఉపాధి పెరుగుతుంది, పెట్టుబడులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. Hyderabad ఒక్కటే కాదు కదా, మనకు Hyderabad కు ధీటుగా మిగతా పది జిల్లాల్ని కూడా మనం అభివృద్ధి చేసుకోవాలి. అందులో కరీంనగర్ కూడా ఉండాలి. సో కరీంనగర్కి సంబంధించినటువంటి నాయకులకి తెలుగు సినిమా పరిశ్రమలో చాలా మంచి మంచి సంబంధాలు ఉన్నాయి. చిరంజీవి గారితో కానీ, నాగార్జున గారితో కానీ, పవన్ కళ్యాణ్ గారితో కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులకు మంచి సంబంధాలు ఉన్నాయి. మీరు వెళ్ళి కలవండి, మా కరీంనగర్లో కూడా మీరు సినిమా తీయండి, మేము సహకరిస్తాము, అన్ని ఏర్పాట్లు మేము చేస్తాము అని మీరు చెప్పండి వాళ్ళకి. చిరంజీవి గారికి చెప్పండి, ఇక్కడ సినిమా షూటింగ్ చేయాలని చెప్పి, ఇక్కడ ఒక సినిమా తీయాలని చెప్పి. సో ఆ రకమైనటువంటి చొరవ తీసుకోవాలి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు. సో ఎట్టకేలకు ఏదేమైనా శ్రీకాంత్ గారి సినిమా ఇక్కడ తీయడం అనేది, ఆ సినిమా ఒక మంచి విజయం సాధించాలి, పెద్ద సూపర్ హిట్ కావాలని కూడా మా కరీంనగర్ ప్రజలంతా కూడా కోరుకుంటారు. మా sumantv karimnagar తరపున కూడా మేము అదే కోరుకుంటున్నాం. శ్రీకాంత్ గారు, లయ గారికి, రాజేంద్ర ప్రసాద్ గారికి, ఈ యొక్క సినిమా బృందానికి మేము ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సినిమా పెద్ద సూపర్ హిట్ కావాలి అని మేము కోరుకుంటున్నాం. కరీంనగర్ ఒక సెంటిమెంట్ గా మారాలి తెలుగు సినిమా ఇండస్ట్రీకి.